బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను తమకు అప్పగించాలని ఆ దేశ ప్రతిపక్ష బంగ్లాదేశ్ Nationalist party joint general secretary, supreme court bar association president AM Mahbub Uddin Khokon భారత్కు విజ్ఞప్తి చేశారు. దేశంలో చెలరేగిన అల్లర్ల అనంతరం తన పదవికి రాజీనామా చేసి భారత్కు వచ్చిన షేక్ హసీనా, ఆమె సోదరి షేక్ రెహానాను తమకు అప్పగించాలని ఖోకాన్ భారత్ను కోరినట్లు బంగ్లాదేశ్ మీడియా సంస్థ ఢాకా ట్రిబ్యూన్ తెలిపింది. ఎస్ఈబీఏ ఆడిటోరియంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఖోకాన్ మాట్లాడారు. భారత్తో స్నేహాన్ని కోరుకుంటున్నట్లు చెబుతూనే తమ దేశం నుంచి పారిపోయి విదేశంలో తలదాచుకుంటున్న హసీనాను అరెస్టు చేసి తమకు అప్పగించాలని వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్లో అమాయకుల ప్రాణాలు కోల్పోయారని, వారిని హసీనానే చంపారని ఆరోపించారు. ఈ సందర్భంగా ఖోకాన్ దేశంలో అత్యవసర పరిస్థితికి పిలుపునివ్వాలని అన్నారు. వారం పది రోజుల్లో సుప్రీంకోర్టు న్యాయవాదులు రాజీనామాలు చేసి అవినీతికి వ్యతిరేకంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టాలని పిలుపునిచ్చారు.